చరిత్రలోని మన అనుభవాలు ని దాటి కొత్త పోరాట పంధాలను ఇవాళ అవలంబించి, అంటే ఇవాళ ఇవాళ ఉన్న పోరాట పంధ అనేది కేవలం మనుషుల మధ్య జరుగుతున్న పోరాటం లాగా లేదు. ఇది టెక్నాలజీకి మనుషులకి మధ్య, డబ్బుకి మనుషులకి మధ్య, తక్కిన విషయాలకి మనుషులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటాలుగా కనిపిస్తున్నాయి. కానీ ఆయన చెప్పినట్లే ఇప్పుడు ఒక యజమానికి ఒక కార్మికుడికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలాగా లేదు. ఇటువంటి పోరాటాన్ని ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్ళగలం, ఎట్లా తీసుకెళ్ళగలం అనేది అందరూ ఆలోచించుకోవలసిందే. ఇంత సుదీర్ఘకాలపు పోరాట మార్గాల నుండి ఒకసారిగా మనం ఈ కొత్త టెక్నాలజీలోకి మారగలమా, మారి ఎలా ముందుకు వెళ్తామనేది కూడా ఆలోచించుకోవాల్సిందే. నేను పనిచేస్తున్న రంగంలోనే పుస్తకాలు ఎడిట్ చేయడంలో ఒకప్పుడు అంతా చేతిరాతతోనే రాసేవాళ్ళం. అది అదంతా మళ్ళీ లెటర్ ప్రెస్లో అక్షరాలు కూర్చి గ్యాలీ ప్రూఫ్ చూసి మళ్ళీ తర్వాత మిషన్కి ఎక్కించి మళ్ళీ ఇంకొక ప్రూఫ్ చూసి ఆ కరెక్షన్స్ కూడా అయిన తర్వాత ప్రింటింగ్కి వెళ్ళే కాలం నుంచి ఇవాళ కంప్యూటర్లో మనం డైరెక్ట్గా టైప్ చేసుకునే దశకి వచ్చాం. ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటే కంప్యూటరో ఫోనో, ఇవాళ ఫోనే అన్నీ అయిపోయింది, అందులో ఆటోమేటిక్గా టైప్ అయ్యే దశ వచ్చింది. రేపటి నుంచి అసలు మనం మాట్లాడే పని లేకుండా మనసులోనే ఈ విషయం రాయాలి అనుకుంటే అదే పుస్తకం మన చేతిలో పెడుతుందేమో తెలియదు. సో ఇన్ని పరిణామాలు వచ్చినప్పటికీ ఇప్పటికీ నేను అదే రాతను నమ్ముకొని ఉన్నాను, చేత్తోనే రాసుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు ఇన్నాళ్ళుగా నడుస్తున్నటువంటి యుద్ధం వదిలిపెట్టి, అంటే ఒకప్పుడు కత్తులు బల్లాలు పట్టుకొని, తర్వాత తుపాకులు మెషిన్ గన్లు పట్టుకొని చేసే యుద్ధాల నుంచి ఇవాళ మనం ఉన్న చోటు నుంచే శతఘ్నులు వదిలి దేశాలను నాశనం చేయగలిగిన స్థితికి చేరుకున్నాం. కానీ మనలో ఇంకా చాలామందిని ఆ మొదటి దశ నుంచి ఇంకా బయటపడలేదు, ఇంకా నడుస్తూనే ఉంది. నిజానికి ఆ మొదటి దశే మంచి దశ ఏమో. ఏదో ఒకటి ఎక్కడో ఓ చోట ఎంతో కొంత పోరాడి సాధించుకునే అవకాశం ఉన్న దశ నుంచి అసలు మనమే ఉంటామో లేమో అనే దశకి మనం చేరుకుంటున్నామేమో అనే ఒక బాధ కూడా కలుగుతుంది. అన్నయ్య చాలా రాశాడు. నిజానికి చివరి రోజుల్లో ఇంకా సమయం దొరకదేమో అనుకుంటున్న రోజుల్లో తన జీవితం గురించి రాయడానికి ఆయన ప్రయత్నించాడు. అది కొంత రాశారు, కొంత డిక్టేట్ చేశారు. అది ఒక కోహరెంట్గా ఒక పుస్తకం రాయడం కోసమని ఆయన కూర్చొని రాసినట్లుగా లేకపోవడం వల్ల వా అందులో చాలా గ్యాప్స్ ఏర్పడ్డాయి. ఆయన చెప్పవలసిన విషయాలు చాలా చెప్పలేకపోయాడు. ఇంకా ఆయన ఇప్పుడు ఉంటే ఇంకా చాలా ఎన్నో విషయాలు చెప్పి ఉండేవాడు, చెప్పి ఉండటానికి అవకాశం ఉంది. రమగారు అన్నారు బీడీ కార్మికులకి సంబంధించి ఇఫ్టూలో ఆయన పనిచేసిన కాలానికి సంబంధించినటువంటి అనుభవాలు ఒక పుస్తకంగా రాయాలని ఆయన అనుకున్నారు, అది రాయలేకపోయారు అని. నిజానికి రాయలేకపోవడానికి ఆయన ఒక ప్రొఫెషనల్ రైటర్గా కూర్చొని పుస్తకాలే రాయదలుచుకొని ఉంటే బహుశా ఎన్నో పుస్తకాలు రాసి ఉండేవాడు. కానీ ఆయన అట్లా కాకుండా ఉద్యమంలో పూర్తిగా నిమగ్నమై ఉండి రోజులో ఇరవై నాలుగు గంటలు ఉద్యమ కార్యక్రమాల్లోనే మునిగి ఉండడం వల్ల ఉద్యమ పత్రికల కోసం ఆయన ఎన్నో వ్యాసాలు రాశారు. ఆయన పేరుతోనూ రాసి ఉండొచ్చు, పేరు లేకుండానూ రాసి ఉండొచ్చు. ఆ విజృంభణలో కానీ విమోచనలో కానీ ఇంకా ఏ పత్రికలో అయినా ఆయన రాసిన సమాచారం, ఆయన రాసినటువంటి వ్యాసాలు కొన్ని వేల పేజీలు ఉంటాయనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు మీరు ఎవరైనా సరే మీ పత్రికల నుంచి ఇటువంటి ఈ ప్రత్యేక విషయాలకు సంబంధించి వ్యాసాలని ఒక గ్రంథ రూపంలో కూర్చగలిగితే దాన్ని ప్రచురణకి, ప్రచురణ బాధ్యతని, ప్రచురణకి సహాయం చేయడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము అని మీ అవసరం.
ఎప్పుడు ఆ, ఆ లోపం ఎప్పుడు పూరించలేనిది. ఎప్పుడు దాని గురించి తలుచుకున్నా కానీ బాధపడటం తప్ప ఇంకేమీ చేయలేము. కానీ బాధపడుతూ కూర్చోలేము, ముందుకు వెళ్ళాలి. కానీ మేము అట్లా ముందుకు వెళ్ళి ఏమైనా చేయగలమో లేదో నాకు తెలియదు. మీరు ఉద్యమ కార్యకర్తలుగా యువతని మీరు ముందుకు తీసుకొని వచ్చి వస్తే ఆ యువత ఇంకేమైనా చే చేయగలుగుతుందేమో అని ఒక ఆశ. ఈ ఆశతో ఈ నాలుగు మాటలు ముగిస్తాను.